Hi everyone, welcome to Shyam Institute. So మనం Daily Current affairs భాగంగా ఈరోజు ఉన్న ఇంపార్టెంట్ కరెంట్ ఈవెంట్స్ ఏమన్నాయో ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే నేపాల్ అధ్యక్షుడిగా రామచంద్ర పౌడెల్ అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా ఒక న్యూస్ రావడం జరిగిందండి. ఏదైతే మనకి నేపాల్కి సంబంధించి అధ్యక్షుడిగా మనకి రామచంద్ర పౌడెల్ అనే వ్యక్తి రావడం జరుగుతుంది. ఇది ఏదైతే మనకి గణతంత్ర దేశంగా ఆవిర్భవించిన తరువాత ఈ యొక్క అధ్యక్షుడి ఎన్నికలకి ఇది ఎన్నికలు జరగటం మూడవసారి అండి. సో ఎవరైతే ఇప్పుడు ఉన్నటువంటి ఒక మహిళ, సో మనకి విద్యాదేవి భండారి అని చెప్పేసి ఒక ఆమె ఉండటం జరిగిందండి. సో ఈమె యొక్క పదవీ కాలం అనేది ఈ నెల పన్నెండుతో ముగుస్తుంది. సో అందువల్ల కొత్త ప్రెసిడెంట్గా ఒక వ్యక్తి ఎన్నుకోవడం జరిగింది. అతనే మనకి రామచంద్ర పౌడెల్ అని చెప్పేసి మనం చెప్పొచ్చు. ప్రజెంట్ మనకి నేపాల్ పిఎంగా ఉన్నటువంటి సో మనకి పుష్ప కమల్ దహల్ ప్రచండ, సో ఇతను ఏదైతే ఇతనికి మద్దతు ఇచ్చారు అని చెప్పేసి కూడా మనకి ప్రధానంగా ఒక న్యూస్ రావడం జరిగిందండి. సో అదేవిధంగా మనం నేపాల్కి సంబంధించి చూసినట్లయితే మనం ఇక్కడ ఖచ్చితంగా Nepal president, so Nepal P M and Nepal vice president, Nepal currency, Nepal ఏదైతే మనకి క్యాపిటల్, సో ఇవన్నీ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో తెలుసుకోవాల్సిన అంశాలు. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఫస్ట్గా మనకి నేపాల్ ప్రధాని అంటే పిఎం వచ్చేసరికి పుష్ప కమల్ దహల్ ప్రచండ అని చెప్పేసి అంటామండి. సో అదేవిధంగా మనకి ఏదైతే మనకి విద్యాదేవి భండారి అని చెప్పేసి ఈమె వెళ్ళిపోతుంది, ఈమె ప్లేస్లోకి మనకి రామచంద్ర పౌడెల్ అనే వ్యక్తి రాబోతా ఉన్నారు. ప్రజెంట్ మనకి ఎవరైతే మనకి నేపాల్కి వైస్ ప్రెసిడెంట్గా అంటే మనకి నందకిషోరా పునే అని చెప్పేసి ఒక వ్యక్తి ఉన్నారండి. అదేవిధంగా మనము నేపాల్ క్యాపిటల్ వచ్చేసరికి కాఠ్మాండు అండి. సో మనకి కాఠ్మాండు అంటాము. నేపాల్ కరెన్సీ వచ్చేసరికి నేపాలీ రూపీ అని చెప్పేసి చెప్తామండి. ఇవి కూడా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాల్సిన అంశాలు. సో ఖచ్చితంగా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో దీనికి సంబంధించి ఇతను ఎవరి మీద గెలిచారు అని చెప్పేసి కూడా మనం గుర్తుంచుకోవాలండి. సో ఇతని మీద పోటీ చేసి ఓడిపోయిన వ్యక్తి మనము సుభాష్ చంద్ర నైబ్ మాంగ్ అని చెప్పేసి, సో ఇతను సుభాష్ చంద్ర నైబ్ మాంగ్ అనే వ్యక్తి పోటీలో ఓడిపోవటం జరిగింది. సో ఇవన్నీ మనం కాన్సెప్ట్ ఓరియంటెడ్గా గుర్తుంచుకోవాల్సిన అంశాలు. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే మనకి ఇంకొక మాజీ పిఎం ఈరోజు ప్రధానంగా న్యూస్లో రావడం జరిగిందండి. సో ఏదైతే మనకి ఏదైతే మనకి మలేషియాకి సంబంధించి, సో మలేషియాకి సంబంధించి ఒకప్పుడు పిఎంగా చేస్తున్నారండి ఇతను. సో ఇతని మీద అవినీతి ఆరోపణలు వచ్చినాయండి. సో ఇతని మీద అవినీతి ఆరోపణలు రావటం వల్ల ఇతన్ని జైల్లో పెట్టారు అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా మనకి న్యూస్ రావడం జరిగింది. సో ఇలా దీనికి సంబంధించి మలేషియాకి సంబంధించి అతిపెద్ద వ్యక్తుల్లో అండి, అంటే కొంచెము పాపులారిటీ ఉన్న వ్యక్తులు లైక్ పిఎంలు కానీ ప్రెసిడెంట్లు కానీ, సో ఇలా కొంచెం ఉన్నత స్థానం ఉన్న వ్యక్తులు అరెస్ట్ కాబడిన వ్యక్తుల్లో ఇతను రెండో వ్యక్తి అని చెప్పేసి ప్రధానంగా ఒక న్యూస్ రావడం జరిగిందండి. మనకి రెండు వేల పద్దెనిమిదిలో మలేషియా పీఎంగా చేసినటువంటి వ్యక్తి సో ప్రజెంట్ ఇప్పుడు జైల్లో ఉన్నారండి. ఇతను రెండో వ్యక్తి అని చెప్పేసి మనకి ప్రధానంగా ఈరోజు కరెంట్ ఈవెంట్లో రావడం జరిగింది. అక్కడ మనం చూసినట్లయితే ఇతని పేరు మలేషియా మాజీ ప్రధాని యాసిస్ అరిస్ట్ అండి. సో ఇతను పూర్తి పేరు చెప్పాలంటే మొహిద్దీన్, సో మనము మొహిద్దీన్ అండి. ఓ మొహిద్దీన్ యాసిన్ అని చెప్పేసి అంటామండి మనకి యాసిన్. సో మీరు పిక్లో చూస్తున్నారు ఇతనేనండి. సో ఇతను వచ్చేసరికి రెండు వేల ఇరవై నుంచి, సో రెండు వేల ఇరవై మార్చి నుంచి రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు వరకు మనకి మలేషియాకు పీఎంగా పనిచేశారండి. సో ఆ టైంలో ఇతను హవాలా ట్రాన్సాక్షన్స్, సో మనకి హవాలా ట్రాన్సాక్షన్ అంటే మనకి నల్లధనాన్ని కూడేశారని, అవినీతి చేశాడని చెప్పేసి సో ఇతను రీసెంట్గా పోలీసులు అరెస్ట్ చేయడం జరిగిందండి. అదేవిధంగా మనకి రెండు వేల పద్దెనిమిదిలో నజీబ్ రజాక్ అండి. సో మనకి నజీబ్ రజాక్ అనే వ్యక్తి రెండు వేల పద్దెనిమిదిలో మలేషియా పీఎంగా చేస్తున్నారు. సో అతను కూడా ఆ టైంలో ఆరోపణలు వచ్చి ప్రజెంట్ అతను జైల్లో ఉన్నాడండి. ఇతను రెండో వ్యక్తి. సో రానున్న పోటీ పరీక్షల్లో ఏవైనా వివాదాస్పదంగా ఉన్నటువంటి పీఎంలు కానీ ప్రెసిడెంట్లు కానీ మనం ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుకోవాలి. సో అది అలాంటి కోవకు చెందినవే ఇలాంటివండి. సో ఇప్పుడు మనం చూస్తే మనము ఈరోజు మనకి ఏదైతే మలేషియా మాజీ ప్రధానులు ఇద్దరు వార్తల్లోకి వచ్చారండి. ఒకటి వచ్చేసరికి మొహిద్దీన్ యాకూబ్, సో మనకి యాసిన్ అనే వ్యక్తి రావడం జరిగింది. ఇంకొక ఆయన నజీబ్ రజాక్ అనే వ్యక్తి వార్తల్లో రావడం జరిగింది. సో ఇక్కడ మనం చూస్తే నేపాల్కి నో నేపాల్కి ప్రెసిడెంట్గా రామచంద్ర పౌడెల్ అనే వ్యక్తి రావడం జరిగింది. వెరీ రీసెంట్గా మనం చూసినట్లయితే బంగ్లాదేశ్ ప్రెసిడెంట్గా అండి. సో మనకి బంగ్లాదేశ్ ప్రెసిడెంట్గా చప్పు అని చెప్పేసి ఒక వ్యక్తి రాబోతున్నారని చెప్పేసి కూడా మనం కరెంట్ అఫైర్స్లో చదువుకున్నామండి. సో మన బంగ్లాదేశ్కి సంబంధించి కూడా సహబుద్దీన్ చప్పు అనే వ్యక్తి రాబోతున్నారు సో అని చెప్పేసి మనం డిస్కస్ చేసుకున్నామండి. అయితే మనకి అబ్దుల్ హమీద్ ఉంటాడో సో అతని యొక్క పదవీ కాలం అయిపోతుందండి. జనరల్గా బంగ్లాదేశ్లో ఏదైనా మనకి త్రీ టర్మ్స్ మాత్రమే చేయడానికి పాసిబిలిటీ ఉంటుందండి ప్రెసిడెంట్గా. సో అందువల్ల మనకి అబ్దుల్ హమీద్ అనే వ్యక్తి పో వెళ్ళిపోతూ ఉన్నారు. సో పదవీ చిత్రి కాబోతా ఉన్నాడు. అతని ప్లేస్లోకి మనకి సహబుద్దీన్ చప్పు అనే వ్యక్తి రాబోతున్నారని చెప్పేసి మనం లాస్ట్ కొన్ని వీడియోలో డిస్కస్ చేసుకోవడం జరిగింది. ఇలాంటివి ఏమైనా ఉంటే ఖచ్చితంగా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఎస్ఎస్ రాజమౌళి గారండి. సో మీ అందరికీ తెలియ ఉంటుందండి. సో మనకి త్రిబుల్ ఆర్ మూవీకి సంబంధించి నాటు నాటు సాంగ్ గోల్డెన్ గ్లోబ్ అవార్డ్స్ సొంతం చేసుకుందని చెప్పేసి, సో అదేవిధంగా మనకి ఆస్కార్కి నామినేట్ అయిందని చెప్పేసి, సో ఇలాంటి మన కరెంట్ అఫైర్స్లో చదువుకున్నామండి. సో ఈ రోజు వచ్చేసరికి ఏదైతే మనకి కర్ణాటక రాష్ట్రంలోని సో మనకి ఈ యొక్క రాయచూర్ జిల్లా ఎన్నికల ప్రచారకర్తగా రాజమౌళి గారు అండి. సో ప్రముఖ దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి గారు మనకి కర్ణాటక రాష్ట్రంలోని రాయచూర్ జిల్లా అండి. సో మనకి రాయచూర్ జిల్లాకి బ్రాండ్ అంబాసిడర్గా అతన్ని ఎన్నిక చేయడం జరిగిందండి, గుర్తుంచుకోవాలి. సో అదేవిధంగా ఇదండి, ఇది ఏంటి అంటే మనము ఇది ఎలక్షన్ అండి, స్టేట్ సెంట్రల్ కాదండి. సో ఆ రాష్ట్ర ఎన్నికల కమిషన్ అనేది ఆ జిల్లాకి ఇతన్ని ప్రచారకర్తగా నియమించడం జరిగింది. సో ఎందుకంటే అక్కడ ఓటు వేయడానికి కొంచెం అవేర్నెస్ ప్రోగ్రాంలు కలిగించాలని చెప్పేసి సో ఇతన్ని ఎన్నిక చేయడం జరిగిందండి. సో అదేవిధంగా ఇక్కడ మనం చూస్తే ఖచ్చితంగా మనం బ్రాండ్ అంబాసిడర్ గురించి చదువుకోవాలంటే మనం ఖచ్చితంగా ఈ యొక్క బ్రాండ్ అంబాసిడర్స్ ఎవరు అని చెప్పేసి మనం ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. మనకి వెరీ రీసెంట్గా మనము కన్ఫర్మ్ టికెట్ అని చెప్పేసి ఒకటి ఉందండి. సో మనకి కన్ఫర్మ్ టికెట్గా బ్రాండ్ అంబాసిడర్గా మనకి ఏదైతే మనకి రాణా గారు సినిమా యాక్టర్ అండి, సో అతను ఉండడం జరిగింది. సో ఇలాంటి ఎవరైనా బ్రాండ్ అంబాసిడర్ ఉంటే మనం ఖచ్చితంగా చదువుకోవాలి. అదేవిధంగా మనకి లాస్ట్ టైం అంటే రెండు వేల ఇరవై రెండుకు సంబంధించి మనం లాస్ట్ ఇయర్ చూస్తే మనకి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అండి, సో ఇండియన్ ఐకాన్గా ఒక వ్యక్తిని గుర్తించారండి. సో మనకి Indian icon of election commission of ఇండియాగా మనకి పంకజ్ త్రిపాఠి అనే వ్యక్తిని నియమించడం జరిగిందండి. సో ఇది కూడా very very important. So Pankaj కో పంకజ్ సో మనకి పంకజ్ త్రిపాఠి అనే వ్యక్తి national icon of election commission of ఇండియాగా గుర్తించబడటం జరిగింది. సో ఇది వచ్చేసరికి రాయచూరు జిల్లా ఎస్ఎస్ రాజమౌళి గారు, గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ వన్ చూద్దాం. అదేవిధంగా మనము ఈ యొక్క నేషనల్ ఎలక్షన్ కమిషన్ వచ్చింది కాబట్టి మనము నేషనల్ ఓటర్స్ డే, సో మనము ప్రతి సంవత్సరం అంటే జనవరి, సో మనకి జనవరి ఇరవై ఐదు తారీఖున మనము నేషనల్ ఓటర్స్ డే జరుపుకుంటూ ఉంటాము, గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే so Savlon India appoint Sachin Tendulkar as a world's first hand ambassador. So మనకి మీకు సావ్లాన్, సో మీ అందరికీ ఐడియా ఉంటుందండి సావ్లాన్ అని. సో మనకి డెటాల్, సావ్లాన్ ఇలా మీరు పేర్లు వినే ఉంటారండి. మనము కొంచెం సావ్లాన్తో హ్యాండ్ వాష్ చేసుకోవటం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటాం అనమాట. సో దీనికి సంబంధించి ఈ యొక్క ప్రచారకర్తగా సచిన్ టెండూల్కర్ గారిని నియమించడం జరిగిందండి. సో ఏదైతే మనకి ఐటీసీ కంపెనీ ఉంటుందో ఈ ఐటీసీ కంపెనీ వాళ్ళు సావ్లాన్ స్వస్థ మిషన్ అని చెప్పేసి ఒక ప్రోగ్రామ్ తీసుకొచ్చారండి. సో ఏవైతే మనకి హ్యాండ్ వాష్ గురించి ప్రజల్లో అవేర్నెస్ చైతన్యాన్ని కలిగించడం కోసం అండి. సో చాలామంది కూడా మన ఫుడ్ ప్రాపర్గా తినేటప్పుడు చేతులు కడుక్కోకుండా తినడం వల్ల సో కొన్ని రకాలైనటువంటి క్రిములు లోపలికి వెళ్ళి కొన్ని డిసీజెస్ కొన్ని వస్తున్నాయి అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. సో ఏవైతే శుభ్రంగా చేతులు కడుక్కొని భోజనం చేయాలని చెప్పేసి, చేతులు ఎప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలని చెప్పేసి, వీటి వల్ల కొన్ని డిసీజెస్ని అరికట్టవచ్చు అని చెప్పేసి ఒక రిపోర్ట్లు జరగడం జరిగిందండి. సో అందువల్ల ఈ సావ్లాన్ వాళ్ళు దీనికి సావ్లాన్కి ఒక మనకి సచిన్ టెండూల్కర్ గారు ఉన్నటువంటి హ్యాండ్స్ ఏవైతే సింబల్స్ ఉంటాయో వాటిని వీళ్ళు హ్యాండ్ అంబాసిడర్గా గుర్తించడం జరిగింది. సో మన రానున్న పోటీ పరీక్షల్లో ఈ సావ్లాన్ కంపెనీ వాళ్ళు ఎవరిని హ్యాండ్ అంబాసిడర్గా గుర్తించారంటే సచిన్ టెండూల్కర్ అని గుర్తుంచుకోండి. సో అదేవిధంగా మనకి రీసెంట్గా కొన్ని చూసినట్లయితే ఇందాక మనం డిస్కస్ చేసుకున్నట్టు ఏదైతే కన్ఫర్మ్ టికెట్ కండి, సో మనకి దగ్గుపాటి రాణా గారిని ఎంపిక చేయడం జరిగింది. అదేవిధంగా మనకి కొన్ని కొన్ని ఇంటర్నేషనల్ కొన్ని బ్రాండెడ్ కంపెనీస్ కొన్ని ఉంటాయండి. అవి మనం చూసినట్లయితే మనం ఇక్కడ పూమా ఇండియా, సో మీకు పూమా కంపెనీ తెలిసే ఉంటుందండి. సో ఈ పూమా ఇండియాకి బ్రాండ్ అంబాసిడర్గా మనకి అనుష్క శర్మ అండ్ హర్మన్ ప్రీత్ కౌర్ అండి. సో ఈమె క్రికెటర్ అండి. సో ఈమె అనుష్క శర్మ మీకు తెలిసే ఉంటుంది, కోహ్లీ గారి వాళ్ళ వైఫ్ అండి. సో మనకి cinema actor. So Anushka Sharma and Harmanpreet Kaur అయితే మాత్రము పూమా ఇండియాకి బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నారు. అదేవిధంగా మనకి ఉత్తరాఖండ్ బ్రాండ్ అంబాసిడర్గా మనకి ప్రసూన్ జోషి అండి. సో మనకి ప్రసూన్ జోషి అనే వ్యక్తి ఉండడం జరిగింది ఈ యొక్క ఉత్తరాఖండ్కి. సో ఉత్తరాఖండ్కి ఇంకా మనం రిషి పంత్ గారు కూడా బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నారు. అదేవిధంగా మనము యూనిసెఫ్ నేషనల్ అంబాసిడర్ అండి. సో మన ఇండియాకి మనకి ఈ చిల్డ్రన్ వెల్ఫేర్ కోసం యూనిసెఫ్ వాళ్ళు రీసెంట్గా మనకి ఆయుష్మాన్ ఖురానా అనే వ్యక్తినండి. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది కూడా. సో ఆయుష్మాన్ ఖురానా అనే వ్యక్తిని బ్రాండ్ అంబాసిడర్గా నియమించింది. మీరు కరెంట్ అఫైర్స్లో చదువుకునే ఉంటారు. నెక్స్ట్ బంధన్ బ్యాంక్ అని చెప్పేసి ఒక బ్యాంక్ ఉంటుందండి. ఇది ఒక స్మాల్ బ్యాంక్.
సో ఈ బ్యాంక్కి సౌరవ్ గంగూలీ గారిని బ్రాండ్ అంబాసిడర్గా నియమించడం జరిగింది. అదేవిధంగా మనకి మాస్టర్ కార్డు కానివ్వండి, సో ఆ మాస్టర్ కార్డుకి బ్రాండ్ అంబాసిడర్గా ఎంఎస్ ధోని గారు ఉండడం జరిగింది. అదేవిధంగా మనము నావీ అని చెప్పేసి ఒక నాన్ బ్యాంకింగ్ ఫైనాన్షియల్ కంపెనీ అండి, సో మనకి లోన్స్ ఇస్తూ ఉంటుంది, దానికి బ్రాండ్ అంబాసిడర్ కూడా మనకి ఎంఎస్ ధోని గారిని నియమించడం జరిగిందండి. సో ఇలాంటివి కూడా మనం బ్రాండ్ అంబాసిడర్ ఖచ్చితంగా ఒక బిట్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. సో దీనికి ఎవరు బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నారు అని చెప్పేసి, సో ఇలాంటివి కూడా మనం గుర్తుంచుకోవాలి. సేవలాన్ అనేది వార్తల్లోకి వచ్చింది కాబట్టి మనం సచిన్ టెండూల్కర్ని గుర్తుంచుకోవాలండి. రానున్న పోటీ పరీక్షల్లో ఇలాంటివి మనం బాగా ఫోకస్ చేయవలసిన అంశాలు. సో నెక్స్ట్ వన్ చూద్దాము. అదేవిధంగా ఇక్కడ మనం హ్యాండ్కి సంబంధించి సింబల్ని కూడా మనము hand ambassador symbol Sachin Tendulkar అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో మన హ్యాండ్ అనగానే హ్యాండ్ వాష్ డే అండి, ఆ డే కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. అదేవిధంగా హ్యాండ్ వాష్ డే అండి, సో మనకి అక్టోబర్ పదిహేను చేస్తామండి. సో అక్టోబర్ పదిహేను ఆ రోజు hand wash day. So hands ఎలా క్లీన్ చేసుకోవాలి సో అని చెప్పేసి ఆ రోజు కొన్ని అవేర్నెస్ ప్రోగ్రాంలు కల్పిస్తూ ఉంటారు, గుర్తుంచుకోవాలి. హ్యాండ్ వాష్ డే అక్టోబర్ పదిహేను జరుపుతాము. సో నెక్స్ట్ వన్ చూద్దాము. నెక్స్ట్ వన్ చూసినట్లయితే city index twenty twenty three అని చెప్పేసి ఒక రిపోర్ట్ ప్రధానంగా ఒక న్యూస్లో రావడం జరిగిందండి. మనకి సిటీ ఇండెక్స్ అని చెప్పేసి సో ఎవరైతే మహిళల్లో బిలీనియర్స్ ఎవరున్నారు అని చెప్పేసి ఈ ఇండెక్స్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ యొక్క రిపోర్టు ప్రకారం ఏ ఏ దేశాల్లో ఎంతమంది మహిళలు బిలీనియర్స్గా ఉన్నారు అని చెప్పేసి వీళ్ళ రిపోర్ట్లో మనకి కొన్ని విషయాలు అనేది బయటికి రావడం జరిగిందండి. వాటిల్లో ఎక్కువగా మహిళా బిలీనియర్స్ అనేది అమెరికాలో ఉన్నారు, సెకండ్ అనేది చైనాలో ఉన్నారు. మన భారతదేశం అయితే ఐదో స్థానంలో ఉంది ఈ యొక్క బిలీనియర్ లిస్ట్లో. మొత్తము దగ్గర దగ్గరగా తొమ్మిది మంది ఉన్నారండి మన భారతదేశంలో బిలీనియర్ ఉమెన్ అండి. ఉమెన్, not men, men కాదండి, పురుషులు కాదు, మహిళలు. మహిళలు ఇక్కడ మనం పర్టికులర్గా మహిళల గురించి మాట్లాడుకుంటున్నాం. సో భారతదేశం అనేది ఐదో ప్లేస్లో ఉందండి. సో భారతదేశంతో పాటుగా ఇక రెండు మూడు కంట్రీస్ కూడా ఐదో స్థానంలో ఉండడం జరిగిందండి. అవేంటో చూద్దాము. ఇక్కడ మనం చూసినట్లయితే city index twenty twenty three India has the fifth highest number of female billionaires globally. So మనకి ఫిమేల్ బిలీనియర్స్, మహిళా బిలీనియర్స్ అని చెప్పి చెప్తామండి. సో ఇక్కడ మనం చూస్తే ఇండియా అనేది ఫిఫ్త్ ప్లేస్లో ఉంది అంటున్నారు. సో ఫస్ట్ మనకి అమెరికా అండి, యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా, యూఎస్ఏలో మొత్తము తొంభై రెండు మంది మహిళలు ఉన్నారండి బిలీనియర్స్, అంటే అంత అమౌంట్ కలిగి ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసరికి చైనా అండి, మనకి చైనా ఉంటుంది. సో చైనా వచ్చేసరికి నలభై ఆరు మంది మహిళలు కలిగి ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసరికి జర్మనీ అండి. సో మనకి జర్మనీ అయితే థర్టీ టూ అండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇటలీ అండి. సో మనకి ఇటలీ అయితే మాత్రము పదహారు మంది. సో ఆ తర్వాత మనకి ఏదైతే మనకి ఆస్ట్రేలియా కానివ్వండి, సో మనకి ఆస్ట్రేలియా కానివ్వండి, సో అదేవిధంగా ఇండియా కానివ్వండి, అదేవిధంగా హాంకాంగ్ అండి, మనకి హాంకాంగ్ హాంకాంగ్ కానివ్వండి. సో ఈ మూడు కూడా ఫిఫ్త్ ప్లేస్లో ఉన్నాయండి. ఈ మూడు కూడా ఫిఫ్త్ ప్లేస్లో ఉన్నాయి. సో వీటిలో కూడా తొమ్మిది మంది ఉన్నారండి, మొత్తం తొమ్మిది మంది ఉన్నారు. తొమ్మిది మంది ఫిమేల్ బిలీనియర్స్ ఉన్నారు. ఏ రిపోర్టు ప్రకారం అంటే city index twenty twenty three. So వీళ్ళు ఏం చేస్తారంటే ఏదైతే మనకి ఫోర్చ్యూన్ ఉంటుందో ఈ యొక్క ఫోర్చ్యూన్ మ్యాగజైన్ బేస్ చేసుకొని వాళ్ళ యొక్క అనాలిసిస్ని తీసుకొని ఈ యొక్క సిటీ ఇండెక్స్ ట్వంటీ ట్వంటీ త్రీని మనకి ఇవ్వడం జరిగిందండి. ఇది కూడా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాల్సిన అంశాలు. సో ఎందుకంటే ఏదైతే మనకి ఈ యొక్క city index twenty twenty three. So దీంట్లో ఇండియా అనేది ఫిఫ్త్ ప్లేస్గా ఉంది. అదేవిధంగా మన భారతదేశం తీసుకుంటే మన భారతదేశంలో సావిత్రి జిందాల్ అని చెప్పేసి ఒక అమ్మ పొలిటీషియన్ అండ్ బిజినెస్ ఉమెన్ అండి. సో మనకి సావిత్రి జిందాల్ అనే ఆమె మన భారతదేశంలో రిచెస్ట్ ఫిమేల్ బిలీనియర్ లిస్ట్లో ఉండడం జరిగింది. సో మనకి సావిత్రి జిందాల్ అని చెప్పేసి ఈమె పదహారు పాయింట్ తొంభై ఆరు బిలియన్ డాలర్స్తో ఈమె మొదటి ప్లేస్లో ఉందండి భారతదేశంలో. అట్లా కాకుండా ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ యొక్క ఏదైతే మనకి ఈ యొక్క సిటీ ఇండెక్స్ ట్వంటీ ట్వంటీ త్రీలో రిచెస్ట్ ఉమెన్, ఆ రిచెస్ట్ బిలీనియర్ ఉమెన్ ఎవరు అంటే మనం ఫ్రాన్స్ కంట్రీకి సంబంధించి ఒక ఆమె ఉందండి, ఫ్రాంకోయిస్ బెటిన్ కోల్డ్ మేయర్ అని చెప్పేసి ఒక ఆమె ఉన్నారండి. సో మనకి ఫ్రాంకోయిస్ బెటిన్ కోర్ట్ మేయర్స్ అని చెప్పేసి ఫ్రాన్స్ కంట్రీకి సంబంధించిన ఆమె. సో ఈమె యొక్క మొత్తం ఆస్తి ఎనభై ఒకటి పాయింట్ నలభై తొమ్మిది బిలియన్ డాలర్స్ అండి. సో ఎనభై ఒకటి పాయింట్ నలభై తొమ్మిది బిలియన్ డాలర్స్ ఈమె ప్రపంచంలోని మహిళల్లో బిలియనియర్స్ ఈ లిస్టు ప్రకారం హైయెస్ట్గా ఈమె ఉన్నారండి. ఆ తర్వాత ఒక ఇద్దరు అమెరికా వాళ్ళకి సంబంధించిన వాళ్ళు అండి. సో మనకి అలిస్ వాల్టన్ అని చెప్పేసి అరవై పాయింట్ పదహారు బిలియన్ డాలర్స్, అదేవిధంగా జూలియన్ కోచ్ అని చెప్పేసి యాభై తొమ్మిది పాయింట్ ఆరు ఐదు బిలియన్ డాలర్స్. వీళ్ళు సెకండ్ థర్డ్ ప్లేస్ ఉండటం జరిగింది. మన ఇండియా నుంచి అయితే సావిత్రి జిందాల్ ఒక్కళ్ళే ఉన్నారు. సో ఇండియా ప్లేస్ ఎంత అంటే ఫిఫ్త్. ఇండియాతో పాటుగా ఆస్ట్రేలియా అండ్ హాంకాంగ్ అనేవి ఐదో ప్లేస్ని షేర్ చేసుకుంటున్నాయి అనే పాయింట్ గుర్తుంచుకోవాలి. హైయెస్ట్గా అయితే అమెరికా అండి, తొంభై రెండు మంది ఉన్నారు. సో ఎవరి ప్రకారం అంటే city index twenty twenty three report ప్రకారం అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఎఫ్డిఐ అండి, అంటే ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్, అంటే విదేశీ పెట్టుబడులు అని చెప్పేసి అంటామండి. సో దీంట్లో భాగంగా మనం చూసినట్లయితే ఏప్రిల్ నుంచి అండి, అంటే రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ నుంచి మనకి రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ వరకు అండి. సో ఈ గ్యాప్లో ఎఫ్డిఐలు మన భారతదేశంలో ఏ రాష్ట్రాలకు అత్యధికంగా వచ్చాయి అన్న దాని మీద ఒక రిపోర్ట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ రిపోర్ట్లో ఫస్ట్ ఫస్ట్ మనకి ఎక్కువగా ఏ స్టేట్ ఉంది అని చెప్పేసి ఎగ్జామ్లో అడుగుతారు, లేదా టాప్ త్రీ స్టేట్స్ ఏంటి అని చెప్పేసి ఎగ్జామ్లో అడుగుతారు. ఫస్ట్ అయితే మనకి మహారాష్ట్ర ఉందండి. సో సెకండ్ అనేది కర్ణాటక ఉంది, థర్డ్ అనేది గుజరాత్ ఉందండి. సో ఈ మూడు స్టేట్లు అనేవి టాప్ త్రీలో ఉన్నాయి ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్ ఏవైతే మనకి పెట్టుబడులు పెట్టడంలో అండి. సో ఆ రాష్ట్రానికి ఎక్కువగా ఎఫ్డిఐలు వెళ్ళాయని. సో ఇక్కడ మనం చూసినట్లయితే Maharashtra, Gujarat leads in the F D I in inflow of the April December of twenty twenty three. So మనకి ఎఫ్డిఐ ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ అని చెప్పేసి పూర్తిగా చెప్తామండి. ఎఫ్డిఐ అంటే ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ అని చెప్పేసి చెప్తాము. సో ఇది ఎప్పటి నుంచి అంటే ఏప్రిల్, సో మనకి ఏప్రిల్ రెండు వేల ఇరవై రెండు నుంచి సో మనకి డిసెంబర్ రెండు వేల ఇరవై రెండు ఈ మధ్య కాలంలో. సో ఎవరు దీన్ని రిలీజ్ చేస్తారు అంటే డిపి, సో మనకి ఐఐటి అండి. సో మనకి డిపిఐఐటి వాళ్ళ డేటా ప్రకారం అండి. సో ఇక్కడ మనం చూస్తే అబ్రివేషన్ చూసినట్లయితే మనము Department for Promotion of Industry and Internal Trade అని చెప్పేసి అంటామండి. సో ఇంటర్నల్ ట్రేడ్ అని చెప్తాము. సో ఇది ఒక గవర్నమెంట్ వింగ్ అండి. ఇది ఏం చేస్తుందంటే మినిస్ట్రీ ఆఫ్ ఫినాన్స్ కింద పనిచేస్తూ ఉంటుంది. వీళ్ళ లెక్కల ప్రకారం వీళ్ళేనండి. సో మనకి ఇన్వెస్ట్మెంట్ ఎన్ని వచ్చాయని చెప్పేసి వీళ్ళ దగ్గర డేటా ఉంటుంది. వీళ్ళ ప్రకారం ఎక్కువగా ఎఫ్డిఐలు అనేది ఫస్ట్ మనకి మనకి మహారాష్ట్ర అండి. సో మనకి మహారాష్ట్ర, సెకండ్ వచ్చేసరికి కర్ణాటక, థర్డ్ వచ్చేసరికి మనకి గుజరాత్కి రావడం జరిగిందండి. ఈ టాప్ త్రీ ప్లేసెస్ గుర్తుంచుకొని సరిపోతుంది. ఎక్కువగా మహారాష్ట్రకి ఎంత వచ్చాయని చెప్పేసి కూడా మనం గుర్తుంచుకోవాలి. సో ఎక్కువగా మహారాష్ట్రకి దగ్గర దగ్గరగా మనకి ఎనభై ఐదు వేల నూట ఎనభై ఆరు కోట్లు వచ్చినాయండి. సో ఎనభై ఐదు వేల ఎనిమిది నూట ఎనభై ఆరు కోట్లు రావడం జరిగింది. సెకండ్ కర్ణాటకకి డెబ్బై వేల పదిహేను కోట్లు పదిహేను కోట్లు రావడం జరిగిందండి. యాక్చువల్గా లాస్ట్ ఇయర్ అంటే లాస్ట్ ఇయర్ కంపేర్ చేసుకుంటే కర్ణాటకకి ఒకటి పాయింట్ ఇరవై ఎనిమిది లక్షల కోట్లు వచ్చాయండి. బట్ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ అనేది డిక్లైన్ అయిపోయింది. అంటే ఎఫ్డిఐలు అనేది తగ్గుముఖం పట్టినాయి. ఎక్కువగా ఎక్కడికి వెళ్ళినాయి అంటే గుజరాత్కి వెళ్ళినాయండి. యాక్చువల్గా గుజరాత్లో లాస్ట్ ఇయర్ కంపేర్ చేస్తే యాక్చువల్గా ఈ డేటా ఎప్పుడుదండి, రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ నుంచి మనకి రెండు డిసెంబర్ రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ వరకు. సో అంతకుముందు చూస్తే రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ నుంచి సో రెండు వేల ఇరవై రెండు వరకు కూడాను. సో మనకి ఆ పీరియడ్లో తీసుకుంటే లాస్ట్ ఇయర్ కంపేర్ చేసినట్లయితే మనకి ఎక్కువగా కర్ణాటక ఉండేదండి. బట్ ఇప్పుడు ఏంటంటే కర్ణాటక అనేది సెకండ్ ప్లేస్కి వచ్చేసింది. ఎందుకంటే అక్కడ ఎఫ్డిఐలు తక్కువైనాయి. గుజరాత్కి అయితే దగ్గర దగ్గరగా పదిహేడు వేల కోట్లు ఉండాల్సింది, అది డబుల్ అయిందండి. ముప్పై రెండు వే సో ముప్పై రెండు వేల మూడు వందల నలభై తొమ్మిది కోట్లు అనేవి సో గుజరాత్కి వచ్చాయి. సో ఈ ఫిగర్లు అనేది ఆప్షనల్ కానీ బట్ ఎక్కువగా హైయెస్ట్ కాబట్టి ఖచ్చితంగా ఈ మూడు గుర్తుంచుకోవాలండి. ఎక్కువగా హైయెస్ట్ ఎక్కువ బాగా గుర్తుంచుకోవాలి. ఎనభై ఐదు వేల నూట ఎనభై ఆరు కోట్లు, సెకండ్ కర్ణాటక వచ్చేసరికి డెబ్బై వేల పదిహేను కోట్లు. సో అదేవిధంగా ముప్పై రెండు వేల మూడు వందల నలభై తొమ్మిది కోట్లు గుజరాత్ అండి. ఈ టాప్ త్రీ స్టేట్స్ బాగా గుర్తుంచుకోవాలి. ఇవి ఎఫ్డిఐలు ఎక్కువగా అట్రాక్ట్ చేసిన స్టేట్ లిస్ట్లో ఉన్నవి గుర్తుంచుకోవాలి. సో అదేవిధంగా మనకండి, సో మనకి మన భారతదేశానికి సంబంధించి కూడా ఈ యొక్క ఎఫ్డిఐలు ఎక్కువగా ఏ సెక్టార్లోకి రావడం జరిగిందంటే మనము సర్వీస్ సెక్టార్లోకి ఎక్కువగా ఎఫ్డిఐలు పెట్టుబడులు రావడం జరిగిందండి. వీళ్ళ లెక్కల ప్రకారం ఎక్కువగా సర్వీస్ సెక్టార్లోకి రావడం జరిగింది. సో మీ అందరికీ తెలిసిందేనండి. సో మనకి ప్రైమరీ సెక్టార్ అని చెప్పేసి, సెకండరీ అని, టెరిషరీ అని చెప్పేసి మూడు ఉంటాయి. సో వాటిలో కూడా ఎక్కువగా సర్వీస్ సెక్టార్లో ఎఫ్డిఐలు ఎక్కువగా పెట్టుబడులు వస్తున్నాయని గుర్తుంచుకోండి. ఎక్కువగా ఆటోమొబైల్ సెక్టార్లో ఎఫ్డిఐలు తగ్గిపోయినాయని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో ఈ టర్మ్లో ఏదైతే మనకి ఏప్రిల్ రెండు వేల ఇరవై రెండు నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై రెండు వరకు ఈ టర్మ్లో ఆటోమొబైల్ సెక్టార్లో ఎఫ్డిఐలు చాలా తగ్గిపోయినాయండి. ఎక్కువగా సర్వీస్ సెక్టార్లో పెట్టుబడులు ఎక్కువగా రావడం జరిగింది. ఆ పాయింట్ గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సరే నెక్స్ట్ వన్ చూసినట్లయితే so Colonel Geeta Rana become the first women to command E M E unit near China border. So మరొక మహిళ ఈరోజు ప్రధానంగా మన న్యూస్ రావడం జరిగిందండి. సో మనకి గీతా రాణా అనే ఆమె ఈరోజు ప్రధానంగా మరొకసారి న్యూస్లో రావడం జరిగింది. మనం లాస్ట్ వీడియోలో కూడా ఇద్దరు మహిళలండి. సో మనకి వెస్ట్రన్ కమాండ్కి సంబంధించి ఒక ఆమె అండ్ ఇంకోటి సియాచిన్కి సంబంధించి ఒక ఆమె అని చెప్పేసి లాస్ట్ వీడియోలో డిస్కస్ చేసుకున్నాం. సో దాన్ని అట్లా ఉంచితే సో ఈమె గురించి డిస్కస్ చేద్దాం. ఫస్ట్ ఈమె వచ్చేసరికి ఈఎంసీ అంటే మనం ఇక్కడ ఈఎంసీ యూనిట్ అని చెప్పేసి ఉందండి. ఈఎంసీ అంటే electronics and mechanical engineer. So electronics and mechanical engineer అనేది ఆర్మీలో ఒక వింగుగా పనిచేస్తూ ఉంటుందండి. సో ఆర్మీకి సంబంధించి ఒక వింగ్గా పనిచేస్తుంది. ఏవైనా కొత్త వస్తువుల్ని ఉత్పత్తి చేయాలన్నా సరే, సో ఏదైనా దీనికి సంబంధించి వెపన్స్ని అభివృద్ధి చేయడంలో కానివ్వండి, సో రూపకల్పన చేయడంలో కానివ్వండి, వీళ్ళు సలహాలు సూచనలు ఇస్తూ ఉంటారు. ఇది ఒక చైనా బోర్డర్ దగ్గర ఒక యూనిట్ లాగా ఉందండి. ఆ యూనిట్కి హెడ్గా ఈమెకి గీతా రాణా అనే వ్యక్తి రావడం జరిగింది. ఆమె మహిళ అండి. సో ఈ యొక్క ఈఎంసీని పంతొమ్మిది వందల నలభై మూడులో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఏదైతే మనకి ఆయుధ వ్యవస్థలు కానివ్వండి, పరికరాలు కానివ్వండి, సో ఏదైతే మనకి సాంకేతికలు కానివ్వండి, వీటిలో సలహాలు సూచనలు కూడా ఇస్తుంది సో డిఫెన్స్ మినిస్ట్రీకి అండ్ ఆర్మీకి. సో దానికి సంబంధించి ఈమె మనకి గీతా రాణా అనే వ్యక్తి రావడం జరిగిందండి, గుర్తుంచుకోవాలి. అదేవిధంగా దీనికి సంబంధించి మనం చూసినట్లయితే ఈ యొక్క మహిళ అండి, ఈమె మూడో మహిళ మనకి ఈ మూడు రోజుల్లో వార్తల్లోకి రావటం. అంతకుముందు మనము ఏదైతే మనకి వెస్ట్రన్ కమాండ్ ఫ్రంట్ రన్నర్గా కెప్టెన్గా ఒక ఆమె వచ్చిందని చెప్పేసి సాలిజా దామిని అని చెప్పేసి, సాలిజా దామి అని ఒక ఆమె వచ్చిందని చెప్పేసి నిన్న మనం కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేసుకోవడం జరిగిందండి. సాలిజా దామి, సో ఈమె ఒక ఆమె. సో ఏదైతే మనకి వెస్ట్రన్ సెక్టార్ ఉంటుందో దాంట్లో హెడ్గా ఈమె రావడం జరిగిందండి, కంబాట్గా ఫస్ట్ ఫస్ట్ పైలట్. అదేవిధంగా మనకి సియాచిన్లో ఎత్తైన పర్వత ప్రాంతంలో అండి, సో మనకి సియాచిన్లో ఎత్తైన పర్వత ప్రాంతంలో గస్తీకి ఒక మహిళని రావడం జరిగిందండి, ఒక మహిళని నియమించడం జరిగింది. ఆమె పేరు శివా చౌహాన్ అని చెప్పేసి మనం ఈ రెండు కూడా నిన్నటి వీడియోలో డిస్కస్ చేసుకోవడం జరిగింది, శివా చౌహాన్ అండ్ సాలిజా దామ్ని అని చెప్పేసి. సో ఈరోజు ప్రధానంగా ఇంకొక ఆమె వచ్చింది, సో గీతా రాణా. సో ఆ పేరు కూడా ఇక్కడ ఇస్తే గీతా రాణా అండి. మనము గీతా గీతా రాణా, సో మనకి గీతా రాణా ఆమె వార్తల్లోకి రావడం జరిగిందండి. సో ఖచ్చితంగా ఇలాంటి ఉమెన్ గురించి పర్టికులర్గా ఎగ్జామినర్ మెన్షన్ చేస్తారు. ఈ మూడు పేర్లు కూడా రానున్న పోటీ పరీక్షల్లో అయితే ఈ పేర్లు ఇచ్చి వాళ్ళ యొక్క డిజిగ్నేషన్ ఇచ్చి మ్యాచ్ the following అని అడగొచ్చు, లేకపోతే రీసెంట్గా ఈమె దేనికి సంబంధించిన ఆమె అని అడగొచ్చు. సో ఎట్లయినా అడగొచ్చు అండి. సో ఇవన్నీ కాన్సెప్ట్ ఓరియంటెడ్గా సాలిజా దామ్ని అనగానే మీకు కంబాట్ వెస్ట్రన్ సెక్టార్ గుర్తు రావాలి. సో శివా చౌహాన్ అనగానే మీకు సియాచిన్ గ్లేషియర్ గుర్తు రావాలి. సో మనకి ఇండియా పాకిస్తాన్కి బోర్డర్లో ఉంటుంది. సో ఈ గీతా రాణా వచ్చేసరికి మనము కలోనియల్ ఏదైతే మనకి ఈఎంఎస్ అని చెప్పేసి ఈఎంసీ అని చెప్పేసి చైనా బోర్డర్కి సంబంధించిందండి. సో ఇది ఒక ఆర్మీకి వింగుగా పనిచేస్తూ ఉంటుంది. ఏదైనా విపత్తుల సమయంలో కూడా యొక్క వీటి యొక్క సేవలు ఉపయోగపడుతూ ఉంటాయండి. సో ఎస్పెషల్లీ ఇది ఏదైతే మనకి వెపన్స్కి సంబంధించి పరికరాలకు సంబంధించి ఎక్కువగా ఫోకస్ చేస్తూ ఉంటుంది. ఎటువంటి ఆయుధాలను వాడాలి, సో ఎటువంటి వెపన్స్ను ఉపయోగించాలి అని చెప్పేసి సో దీని మీద ఎక్కువ ఫోకస్ చేస్తూ ఉంటుంది. దానికి సంబంధించి ఒక ఈఎంసీ యూనిట్ అనేది చైనా దగ్గర బార్డర్లో ఉందండి. సో దానికి ఏం హెడ్గా రావడం జరిగింది, మహిళ. సో మనకి మహిళలండి. సో మహిళల ప్రాధాన్యం బాగా పెరుగుతుంది ఆర్మీలో కానీ, నేవీలో కానీ, ఎయిర్ ఫోర్స్లో కానీ. సో నెక్స్ట్ వన్ చూద్దాము. Himachal Pradesh becomes the first state in India to have organized the లిక్వోరైస్ కల్టివేషన్. సో రానున్న పోటీ పరీక్షల్లో ఖచ్చితంగా ఇలాంటివి మనం ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చండి కొన్ని కొన్ని బిట్స్. అలాంటి వాటిల్లో ఇది కూడా మనం మంచి బిట్ అండి. సో ఏదైతే మనకి హిమాచల్ ప్రదేశ్ అనేది రీసెంట్గా మనకి ఆర్గనైజ్డ్ అండ్ లికోరైస్, దాన్నే ములేతి అని చెప్పేసి కూడా అంటారు. సో దీన్ని మేము పండిస్తాము అని చెప్పేసి ఫస్ట్ ఫస్ట్ హిమాచల్ ప్రదేశ్ గవర్నమెంట్ అనేది డిక్లేర్ చేయడం జరిగిందండి. జనరల్గా ఈ యొక్క లికోరైస్ అనేవి ఏవైతే వేర్ల నుంచి, సో ఇక్కడ మీరు పిక్లో చూస్తున్నట్టు ఒక వేర్ల నుంచి తయారు చేస్తారండి. సో ఎక్కువగా ఇది ఆయుర్వేదంలో ఎక్కువగా వాడుతూ ఉంటున్నారు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. జనరల్గా ఈ లికోరైస్ని మనం ఎక్కువగా ఆఫ్ఘనిస్తాను, పాకిస్తాను ఈ యొక్క కంట్రీస్ నుంచి అండి. సో ఆఫ్ఘనిస్తాను, పాకిస్తాను ఇలాంటి వాటి నుంచి మనం ఎక్కువగా ఇంపోర్ట్ చేసుకుంటూ ఉన్నాము. సో దానికి సంబంధించి చూస్తే ఆ యొక్క ఇంపోర్ట్స్లో ఎక్కువ కూడా మనకి ఎక్కువగా అమౌంట్ మనం ఎక్కువగా వాళ్ళకి పే చేయాల్సి వస్తుందని చెప్పేసి, సో ఏదైతే హిమాచల్ ప్రదేశ్ స్టేట్లోనే రైతులనే పండించే విధంగా ఈ యొక్క స్టేట్ గవర్నమెంట్ ప్రోత్సహిస్తూ ఉంటుందండి. సో ఎక్కువగా ఈ యొక్క లికో రైస్ను ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు పండిస్తారండి. సో ఆఫ్ఘనిస్తాన్ నుంచి మనం ఎక్కువగా దిగుమతి చేసుకుంటున్నాం. ఈ యొక్క పంటని హిమాచల్ ప్రదేశ్ వాళ్ళు ఫస్ట్ టైం ఆ స్టేట్లో రైతులు ప్రోత్సహించే విధంగా కొన్ని కార్యక్రమాలు చేపడతాము. సో ఈ కల్చర్ని మేము స్టార్ట్ చేస్తామని చెప్పేసి హిమాచల్ ప్రదేశ్ గవర్నమెంట్ వార్తల్లో రావడం జరిగిందండి. ఇది ఎక్కువగా ఆయుర్వేదంలో చూర్ణాలు అంటారు చూసారండి, చూర్ణం. సో ఏవైనా వాటర్లో కలుపుకొని తాగడం, మిల్క్లో కలుపుకొని తాగడం, సో ఇలాంటి చూర్ణ రూపంలో, పొడి రూపంలో కానివ్వండి, డిఫరెంట్ డిఫరెంట్గా ఎట్లయినా ఉపయోగించుకోవచ్చు అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలండి. సో వీటిని ఇలా మేము పండిస్తాము ఈ కల్టివేషన్ని అని చెప్పేసి మనం చెప్తా ఉన్నారండి. సో దీంట్లో మాకు సంబంధించి ఏదైతే మనకి యాంటీ ఇన్ఫెక్షన్ బాడీస్ కానివ్వండి, సో మన బ్యాక్టీరియాని చంపేటువంటి మంచి పోషక విలువలు కానివ్వండి దీంట్లో ఉందని చెప్పేసి, సో ఇది ఎప్పటి నుంచో ఇది ఆయుర్వేదంలో ఉపయోగిస్తున్నారని చెప్పేసి సో ఈ యొక్క స్టేట్ గవర్నమెంట్ డిక్లేర్ చేయడం జరిగిందండి. అదేవిధంగా మనము ఈ యొక్క న్యాచురల్ ఫార్మింగ్ అనగానే సిక్కిం ఎలా గుర్తు రావాలో, ఫస్ట్ ఫస్ట్ ఆర్గానిక్ ఫార్మింగ్ అండి. ఫస్ట్ ఫస్ట్ ఏ స్టేట్ ఇంప్లిమెంట్ చేసిందంటే సిక్కిం. అదేవిధంగా ఈ యొక్క దీనికి సంబంధించి లికో రైస్ కల్టివేషన్ ఎక్కడ అంటే మనకి హిమాచల్ ప్రదేశ్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఇది ఒక ఆయుర్వేదానికి సంబంధించినటువంటి ఒక పంట అండి. సో ఎక్కువగా ఆయుర్వేదంలో ఈ చూర్ణాన్ని ఎక్కువగా వాడతారు. సో ఈ చూర్ణాన్ని మనం లిక్విడ్ ఫామ్లో కానివ్వండి, సో పొద్దున్నే మనం వేడివేడి వాటర్లో కొంచెం ఆ పౌడర్ వేసుకొని తాగినా సరే మనకి రెసిస్టెన్స్ పవర్ బాగుంటుందని, ఏవైనా వ్యాధులు ఫ్యూచర్లో రాకుండా ఉంటుందని, సో దీనికి సంబంధించి మనకి రోగ నిరోధక శక్తి కూడా బాగా పెరుగుతుందని చెప్పేసి కొన్ని వైద్య గ్రంథాల్లో ఉన్నట్లు ఈ యొక్క వీళ్ళు పేర్కోవడం జరిగిందండి. సో ఫస్ట్ ఫస్ట్ ఏ స్టేట్ ఇంప్లిమెంట్ చేసిందంటే that is Himachal Pradesh, గుర్తుంచుకోవాలి, హిమాచల్ ప్రదేశ్. సో అదేవిధంగా ఎక్కువగా మనము ఈ యొక్క లికోరైస్ని ప్రజెంట్ ఆఫ్ఘనిస్తాన్ నుంచి అండి, మనకి ఆఫ్ఘనిస్తాన్ నుంచి ఎక్కువగా మనము ఇంపోర్ట్ చేసుకుంటూ ఉన్నాము. సో ఎక్కువగా ఇంపోర్ట్ చేసుకుంటున్నాము. ఈ యొక్క లికోరైస్ని ఎక్కువగా పండించేది కూడా ఆఫ్ఘనిస్తాన్ అండి. సో ఆఫ్ఘనిస్తాన్తో పాటుగా మనము ఇంకా ఏదైతే దీనికి సంబంధించి మనము నేపాల్ కానివ్వండి, సో అదేవిధంగా పాకిస్తాన్ కానివ్వండి, సో ఇక్కడి నుంచి మనము చేసుకుంటూ ఉన్నామండి. సో ఈ యొక్క పంట కోసం ఏదైతే మనకి ఈ యొక్క పంటను ఉత్పత్తి చేయడం కోసము Council of Scientific Industrial Research and Himachal Pradesh హిమాచల్ ప్రదేశ్ మనకి Himachal Pradesh bio research technology అండి. సో మనకి biotechnology research research in technology వాళ్ళు అండి. సో మనకి C S I R Himachal Pradesh research biotechnology వాళ్ళు. సో వీళ్ళ భాగస్వామ్యంతో ఈ యొక్క కల్టివేషన్ని ప్రారంభిస్తాము అని చెప్పేసి హిమాచల్ ప్రదేశ్ గవర్నమెంట్ అనేది అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. సిఎస్ఐఆర్ అంటే council of scientific industrial research అండి. సో ఏమే మనకి హెడ్గా ఒక లేడీ వచ్చిందని చెప్పేసి, సో కలై సెల్వి అని చెప్పేసి మనం బాగా గుర్తుంచుకోవాలి. లాస్ట్ టైం కూడా దీని హెడ్ ఎవరు అని చెప్పేసి అడగడం జరిగిందండి. సో దీని హెడ్ క్వార్టర్ అనేది మనకి ఢిల్లీలో ఉంటుంది. It is a statutory body అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో దీని యొక్క ఫౌండరే మనకి శాంతి స్వరూప్ భట్నగర్ అండి. అతని పేరు మీదుగానే మనము శాంతి స్వరూప్ భట్నగర్ ప్రైజ్ కూడా ప్రజెంట్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క సిఎస్ఐఆర్ అవార్డు దేంట్లో ఇస్తారు అంటే మనకి ఎవరైతే శాస్త్రవేత్తలు సైన్స్ అండ్ టెక్నాలజీలో విశేష సేవలు చేసిన వ్యక్తులకి ఈ యొక్క శాంతి స్వరూప్ భట్నగర్ అవార్డు ఇవ్వడం జరుగుతుంది, గుర్తుంచుకోవాలి. సో ఇవండి ఈరోజు ఇంపార్టెంట్ current affairs. ఇవి మీకు ఖచ్చితంగా మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉపయోగపడతాయండి. ఒకటికి రెండు సార్లు విని మంచిగా నోట్స్ ప్రిపేర్ చేసుకోండి, ఖచ్చితంగా మీ యొక్క విజయానికి దోహదపడతాయి. So thank you, all the best.